NOORUDDIN Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. మచిలీపట్నం సమీపంలో పామర్రులో ఇప్పుడే 3+1+1 recliner set అనేది డెలివరీ జరిగింది. ఈ 3 సీటర్లో కంఫర్టబుల్గా 3 పర్సన్స్ కూర్చోవచ్చు. ఈ 3 సీటర్లో కంఫర్టబుల్గా 3 పర్సన్స్ కూర్చొని ఎదురుగా టీవీ ఉంది కాబట్టి ఎదురుగా ఉన్నటువంటి 2 మాన్యువల్ రెక్లైనర్స్ కూడా చూద్దాం మనం. ఇందులో కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఈ లివర్ లాగాను, ఓపెన్ అయింది. కింద కాళ్ళ దగ్గర నుంచి భాగం పైకి వచ్చింది. వెనక మనం ప్రెషర్ పెడితే కానీ వెనక్కి వెళ్తుంది. ఇది టోటల్ బాడీ రిలాక్స్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది. సింగిల్ మాన్యువల్ రెక్లైనర్ కంఫర్టబుల్గా హ్యాపీగా ఇందులో నిద్రపోవచ్చు గంటల పాటు. టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, రిలాక్స్ అవ్వచ్చు. ఇది క్లోజ్ చేశాను కదా, ఇక్కడ కూడా సేమ్ ఇదే సిస్టమ్ అనమాట. ఇలాగే లివర్ లాగి ఓపెన్ అయింది, కాళ్ళ దగ్గర వెనకాల ఇలా వాలాను. కంఫర్టబుల్గా హ్యాపీగా ఇందులో రిలాక్స్ అయిపోవచ్చు. మళ్ళీ మనం ఇది క్లోజ్ చేయాలంటే ఇలా ముందుకు వచ్చేస్తే వెనక భాగం ముందుకు వస్తుంది. కాళ్ళ దగ్గర ఫిజికల్లీ క్లోజ్ చేసుకుంటే ఫిజికల్లీ కాళ్ళ దగ్గర క్లోజ్ అవుతుంది. ఎందుకంటే ఇది మాన్యువల్ రెక్లైనర్ కాబట్టి. ఇందులో పవర్ రెక్లైనర్ కూడా, మోటరైజ్ కూడా ఉంది, RRR కూడా ఉంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మీ హాల్, హోమ్ థియేటర్, బెడ్రూమ్ మరియు డైనింగ్ ఏరియాలో ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. Thank you.